అందరికీ నమస్కారం. ఈరోజు మన గండిరామారం రిజర్వాయర్ యొక్క కుడి కాలువ ప్రారంభోత్సవానికి నన్ను కూడా ఆహ్వానించినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే Kadiyam Srihari గారికి, అట్లాగే ఆర్డీఓ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ లావణ్య శిరీష్ గారికి, మన గ్రంథాలయ చైర్మన్ రాంబాబు అన్న గారికి, ఆలయ కమిటీ చైర్మన్ శ్రీధర్ రావు గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్యాక్స్ సభ్యులు కరుణాకర్ అన్న గారికి, ఈఈ గారికి, డిఈ గారికి, తహసీల్దార్ గారికి, నరేందర్ గారికి, అట్లాగే వైస్ చైర్మన్ ఐలయ్య గారికి, ఇతర పెద్దలకి, అట్లాగే ఇక్కడ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ ముఖ్యులకి, అట్లాగే దాదాపు 11, 12 గ్రామాల నుండి వచ్చినటువంటి రైతు సోదరులకి, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏ ఎలక్షన్కి వెళ్ళినా కూడా దేవాదుల సృష్టికర్త అపర భగీరథుడు అని పేరు ఎందుకు వచ్చిందో నా చిన్నతనంలో అది ఫేజ్ 1 ఫేజ్ 2 అయింది కాబట్టి నాకు అవగాహన లేదు. కానీ ఇప్పుడు నేను ఇవాళ కళ్ళారా చూసి ఇక్కడ ఫేజ్ 2కి సంబంధించిన ఒక ముఖ్య కాలువని కూడా ఇక్కడ సాగునీరు విడుదల చేయడం ఇవాళ నేను చూసినాను. కాబట్టి ఇక్కడ ఇంత ఎత్తైన ప్రాంతంలో, ఇక్కడ ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు ఎడారి ప్రాంతం లాగా ఉంటుంది, ఇక్కడ నీళ్లు రావట్లేదు అన్న గ్రామాల్లో కూడా నీరు వచ్చే విధంగా ప్రయత్నించినటువంటి మన ఎమ్మెల్యే గారు నిజంగా కూడా ప్రజల శ్రేయస్సు కొరకు, రైతుల సంక్షేమం కొరకు, రైతులు రెండు పంటలే కాదు ఇంకా అత్యధికంగా కూడా పంటలు వేసుకొని దిగుబడి తెచ్చుకొని సస్యశ్యామలంగా ఉండాలి అన్న ఉద్దేశంతో నీరు పారుదల చేసినందుకు మీ అందరి తరఫున కూడా నేను హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఇవాళ ప్రారంభించిన చేస్తూ నన్ను కూడా ఇందులో ఒక భాగం చేసినందుకు, ఇప్పటి వరకు నేను అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. కానీ నీటికి సంబంధించి ఇదే నా మొదటి, దాదాపు సంవత్సరం అవుతుంది నేను ఎంపీగా గెలిచి, ఇదే నా మొదటి కార్యక్రమం నీటికి సంబంధించి. అందులో నన్ను భాగస్వామ్యం చేసినందుకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనందరికీ తెలుసు, ఒక ఊరు గురించి సంపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తి, ఒక మండలం గురించి సంపూర్ణ అవగాహన ఉన్న వ్యక్తి, ఒక నియోజకవర్గం, ఒక రాష్ట్రం, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లో అవగాహన ఉండి ప్రతి దాంట్లో నేర్చుకోవాలి, ప్రతిదీ తెలుసుకోవాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా వచ్చినట్లయితే అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో దాదాపు సంవత్సరంన్నర కాలం నుంచి ఘన్పూర్ ప్రజలు చూస్తున్నారు. ఆయన అంటే అందరికీ అభిమానమే. అటు రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి కానించి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ సలహా తీసుకోకుండా ఉండరు.
అదే విధంగా మన ఎమ్మెల్యే గారు నా నియోజకవర్గానికి ఇది కావాలని అడగంగానే మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అంతే అభిమానంతో, అంతే ప్రేమతోటి మన ఘన్పూర్కి కావాల్సినటువంటి నిధులు ఏవైనా ఉన్నా కూడా ఆగకుండా, తడుముకోకుండా వెంటనే వాటిని రిలీజ్ చేయడము, వాటి కోసం జీవోలు ఇప్పించడం జరుగుతుంది. అందులో ఉదాహరణ ఇప్పుడు మన కంటి ముందు ఉన్నటువంటి కుడి కాలువ. అదేవిధంగా గత సంవత్సరంలో మనము 800 కోట్లు ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ప్రతి దాంట్లో అటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, రైతుల కోసం కానీ, సాగునీరు కానీ, పిల్లల కోసం డిగ్రీ కాలేజ్ కానీ, హెల్త్ గురించి చూసుకున్నట్టయితే 100 బెడెడ్ హాస్పిటల్, ఒక integrity school complex, office complex, ఇట్లా బస్ స్టాండ్, ఇట్లా అన్ని చెప్పుకుంటూ పోతే ప్రతి దాంట్లో కూడా తనదైన శైలితోటి ఏవైతే గత 20 ఏళ్ల నుంచి వెనుకబడి ఉన్నటువంటి నియోజకవర్గం ఇప్పుడు దాదాపు అన్ని అంశాల్లో కూడా అభివృద్ధి జరిగే విధంగా ప్రతి దాంట్లో కూడా మనం ఎక్కడ వెనుకబడ్డామని ఆలోచిస్తూ అక్కడున్న గ్రామ ప్రజలతో మాట్లాడుతూ వారికి వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వాన్ని మన తరఫు నుంచి రిప్రజెంటేషన్స్ ఇవ్వడమే కాకుండా నన్ను ఒక ఎంపీగా మన నియోజకవర్గానికి కమ్యూనిటీ హాల్స్ కానీ, రోడ్స్ కానీ, హైవేకి సంబంధించిన సర్వీస్ రోడ్స్ ఇంకేదైనా కూడా అక్కడ కేంద్ర మంత్రులను కలిసే విధంగా నన్ను కూడా ముందుకు నెడుతూ మన అభివృద్ధిలో నన్ను భాగస్వామ్యం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా ఇంతకుముందు ఒక అన్న అన్నాడు, ఒక రోజు కూడా నిజంగా ఇంట్లో ఉండడు. మా చెల్లి అమెరికా నుంచి వచ్చినా ఉండడు, లేకపోతే ఇంట్లో పెద్ద ఫంక్షన్ అయినా ఆయన ఉండడు. ఆయనకి ఎంతసేపు అందరు అనుకుంటారు నా కోసమే ఆలోచిస్తాడు అనుకుంటాడు, కానీ ఘన్పూర్కి ఒక తండ్రిగా మీరందరూ కూడా ఆయన పిల్లల్లాగానే భావిస్తున్నాడు. కాబట్టి అహర్నిశలు మీకోసం ఆలోచిస్తూ తన హెల్త్ గురించి కూడా ఆలోచించకుండా ఈ వయసులో కూడా పరిగెడుతూనే ఉంటాడు. నేను కూడా మీ అందరితోటి ఒక్కటే అనుకుంటాను, ఎవరైతే బాగా పనిచేస్తారో ఖచ్చితంగా వాళ్ళు ప్రజల మధ్యలో ఉండాలి. అది రిటైర్మెంట్ అనేది దేవుడు రిటైర్మెంట్ ఇవ్వాలి తప్ప మనం రిటైర్మెంట్ తీసుకోవద్దని నేను బలంగా నమ్ముతున్నాను. మీరు కనుక ఆశీర్వదించి మా వెంట ఉంటే మీ సేవ చేసుకునే అదృష్టం. మీ అన్న రాంబాబు అన్న అంటున్నాడు, మీరు మమ్మల్ని గుండెల్లో పెట్టుకోవడం కాదు, మీకు సేవ చేసే అవకాశాన్ని మీరు మాకు కల్పించినందుకు మేమే మీకోసం అహర్నిశలు కష్టపడతాము. మీకోసం ఎప్పుడు కూడా మా ఇల్లు టీచర్స్ కాలనీలో ఇల్లు ఎప్పుడు కూడా గేట్లు తెరిచే ఉంటే ఏ సమయంలో అయినా వచ్చి మీరు మాట్లాడొచ్చు. వేరే చోట ఏదో అడ్డంకులు ఉన్నట్టు మా దగ్గరే ఉండవు, నేరుగా మీరు వచ్చి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. అందుకు నన్ను కూడా ఇంట్లో ఒక టీచర్ ఉన్నట్టే ప్రతిరోజు ఇంట్లో ఉంటే ఉండడం కాదు, కిందికి వచ్చి అందరినీ కలవాలని చెప్పి ఎప్పుడు నన్ను కిందికి పంపిస్తూ ఉంటాడు. నాతో పాటు చాలా మంది సాటర్డే సండే వచ్చింది, ఆదివారం శనివారం వచ్చింది అంటే రిలాక్స్ అవుతున్నారు. కానీ మా ఇంట్లో అట్లాంటి పరిస్థితి ఉండదు, ఆదివారమే ఎక్కువ ప్రోగ్రామ్స్ ఉంటాయి. కాబట్టి మీ అందరికీ ఏం చెప్తున్నా అంటే, రానున్న రోజులలో కూడా గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏం చేశాడు, ఇప్పుడున్న ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు అనేది మీ కంటికి కనిపిస్తుంది. మీరందరూ కూడా మీ మనసు చెప్పింది విని రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం అయితే బాగుంటది, ఎవరైతే బాగా అభివృద్ధి చేస్తారు అనేది మీరు నమ్మినాకనే ఓటేయాలని మీ అందరినీ కోరుకుంటున్నా. రానున్న 4 ఏళ్లలో కూడా ఖచ్చితంగా ఘన్పూర్ని ఇంకా ఇంకా ఉన్న 7 నియోజకవర్గాల్లో ఒక ఎంపీగా నాకు స్టేషన్ ఘన్పూర్కి అధిక నిధులు ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. కాబట్టి ఈ రోజు ఇక్కడ మీ అందరినీ కలుసుకొని రానున్న రోజులలో కూడా ఇంకా ఇంకా అనేక అభివృద్ధి పథకాలు మీ ముందుకు తీసుకొస్తాము. సంక్షేమ పథకాలు అన్ని కూడా అందరికీ చేరే విధంగా ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటూ, చాలా మాట్లాడాలనున్నా ఎండ బాగా కొడుతుంది కాబట్టి మీ అందరి దగ్గర మరోసారి మళ్ళీ కలుస్తాను. మరోసారి కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని నమ్మాలి మనము. కాబట్టి మీకు ఒక స్వచ్ఛమైన నీతివంతమైన పాలన అందించే ఎమ్మెల్యే మీ ముందున్నారు కాబట్టి ఎవరైనా సరే మీకున్న ఇబ్బందులు ఖచ్చితంగా చెప్తే గానీ తెలియదు. మీకేం సమస్యలు ఉన్నాయో ఒకసారి విన్నవించుకుంటే వాటిని తీర్చడానికి ఇక్కడ రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా తప్పకుండా ప్రయత్నిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ ఆడబిడ్డగా మీ డాక్టర్ Kadiyam Kavya ఎప్పుడు మీ ఆశీస్సులు కోరుకుంటుందని మీ అందరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.